Hello everyone, welcome back to my channel. ఇక్కడైతే మేము కొత్త ఇల్లు కట్టుకుంటున్నాము. స్లాబ్ అయితే వేసేసాము. ఇవన్నీ షార్ట్స్ రూపంలో కూడా పెట్టాను, చూడండి. ఇక్కడైతే మేము స్లాబ్ వేసిన తర్వాత టెన్ డేస్కి గుమ్మం పూజ అయితే చేస్తున్నాము. గుమ్మం పూజ చేసిన తర్వాత బ్రిక్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. మనము గుమ్మం పూజ చేసేటప్పుడు మంచి పూ మంచి రోజులు ఏవైతే ఉంటాయో చూసి చేసుకోవాలి. ఈ గుమ్మం పూజ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, చూడండి. ఇక్కడైతే గాలి రావడం వల్ల దీపాలు సరిగ్గా ఉండడం లేదు. ఈ వీడియోలో ఇక్కడ బ్రిక్ వర్క్ తర్వాత ఏం చేస్తారు, plastering, wall plastering, cement work తర్వాత ఏం చేస్తారు అనేది క్లియర్గా టెక్స్ట్ చేశాను. ఇక్కడ నేను ముందే అంతా చెప్పేస్తాను. వీడియో అయితే మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ బ్రిక్ వర్క్ అయితే చేసిన తర్వాత మనం ఒక fifteen days curing, water curing చేయాలి. ఆ తర్వాత అయితే మనము ఎలక్ట్రిషియన్ వర్క్ అయితే జరుగుతుంది. ఎలక్ట్రికల్ వర్క్ జరిగిన తర్వాత ప్లాస్టిక్ వాల్ ప్లాస్టింగ్ అయితే చేస్తారు. వాల్ ప్లాస్టింగ్ అయిన తర్వాత అది ఒక టెన్ డేస్ వాటర్ క్యూరింగ్ చేస్తారు. చేసిన తర్వాత ఈ ప్లంబర్స్ అయితే మనకు వాటర్ కోసము పైపులు అయితే వేసుకుంటారు. ఇలా వేసుకున్నాక తర్వాత మళ్ళీ అది సిమెంట్ పైపులు క్లోజ్ చేయడానికి అయితే మళ్ళీ సిమెంట్ వర్క్ అయితే చేస్తారు. ఈ వీడియోలో వరకు అయితే ఇంతవరకే ఉంది.
కమాన్ కమాన్, రైట్ లెగ్ పెట్టి రండి.
తర్వాత ఇంకా మిగతాయి వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను.
అది ఉండదు తీవే.
ఒకసారి చూసి మీకు నచ్చితే like, share, subscribe.
mummy కాలు బయటకు వచ్చిన తర్వాత రిషాంక్ నువ్వు రారా.
Thank you for watching. ఈ వీడియో మొత్తము చూడండి, అర్థమవుతుంది.
అబ్బా, మీరు ఎంత లక్కీయో. రండి రండి. ఆ, మమ్మీ వెనకాల రండి. రైటే, లోపలికి వచ్చాక రండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బ్రిక్ వర్క్ చేసే మేస్త్రీలు కానీ, ఎలక్ట్రీషియన్ వర్క్స్ చేసే వాళ్ళు కానీ కావాలంటే కామెంట్ చేయండి.
రే మళ్ళీ ఇటు నుంచి పోలేదు రిషాంక్ ఎత్తి.
నియర్ బై మణికొండ ఏరియా వీళ్ళైతే అవైలబుల్ ఉంటారు.
ఆ, ఏం కాదు ఏం కాదు,
ప్లంబర్ వర్క్స్ కావాలన్నా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
ఎడకు అయిపోయింది.
Thank you for watching.
ఉమ్, పద, ఆడుకోపో నువ్వు వెళ్ళి.
తక్కువనే అయింది. ఇక్కడ ఒక బాక్స్ పెట్టిల్లు కదా,
ఆ రూమ్ నుంచి
ఏంటి కదా.
పెట్టిద్దాము.
సూపర్.
మొత్తం ప్యాక్ చేయించాం అనుకో ఇట్లా బయట కెమెరా.
ఇక్కడ చూడండి, పిల్లర్కి బ్రిక్స్కి మధ్యలో జాలి అనేది పెడుతున్నారు. ఎందుకంటే గ్యాప్స్ రాకుండా జాలి పెట్టి పైన సిమెంట్తో కవర్ చేస్తున్నారు. తర్వాత ప్లాస్టింగ్ చేస్తారు. ఇనుప జాలి దొరుకుతుంది మనకి.
ఏ కూడా నేను చెప్తున్నాను.
ఫస్ట్ మాస్టర్ బెడ్రూము, ఇప్పుడు చిల్డ్రన్ రూము.
ఏ సేపు మెయిన్గా అది, ఎందుకంటే వెనక సైడ్ బాత్రూమ్ వైర్లు వచ్చిన పైపులు వచ్చిన ఏమంటే మనకేంది నాన్న
నేను అక్కడ చేసుకుంటా.
లెక్క ప్రకారం.
ఇక్కడ చూడండి ఎలక్ట్రికల్ why పైపులు. ఇలా ముందైతే మనకి బ్రిక్ వర్క్ జరగగానే ఇలా పైపులు ఇచ్చి ఇవైతే స్టీల్ పెడతారు.
మమ్మీ భయపడతారు.
ఈ పైపులు ఇలా కనెక్షన్ ఇస్తారు.
అన్ని జరుగుతున్నాయి.
పెంట్ హౌస్లు అన్ని జరుగుతున్నాయి.